Hearty congratulations to మా కత్తేది.
రండి ఇటా. రండి రండి, అందరు ఇటు రండి.
పట్టుకుంటే ఎవరు విషెస్ చెప్తారు మేడంకి.
ఎవరికి ఎవరికి అది నాకు అంత వద్దమ్మా, చాలు చాలు.
Good morning to all of you. వీళ్ళు కూడా పాలు పంచుకున్నారు పేరెంట్స్. కొందరు మన ఎక్స్ స్టూడెంట్స్ కూడా ఫస్ట్ ఓటు మీకే వేశారు. లేట్ కాకుండా మనం ప్రోగ్రామ్.
ఇక్కడ ఈరోజు ఎన్ని చేసినా ఏం చేసినా ఈ కార్యక్రమానికి రావడం నాకు కానీ VPR సార్ కానీ ఎంతో సంతోషంగా ఉంటుంది. ప్రతి సంవత్సరం ఎప్పుడు టెన్త్ క్లాస్ రిజల్ట్స్ వస్తుంది, ఎప్పుడు తిరిగి సమ్మర్ హాలిడేస్ అయిపోతాయి, మళ్ళీ తిరిగి మా స్కూల్లో ఎప్పుడు కొత్త పిల్లలు అడ్మిషన్ తీసుకుంటారు అని దాంట్లో మళ్ళీ మేము చాలా ప్రత్యేక శ్రద్ధ చూపించి ఎన్ని పనులున్నా ప్రిన్సిపల్ గారితో కలిసి, స్కూల్ స్టాఫ్తో కలిసి ఈ పిల్లల్ని ఎంచుకోవడం జరుగుతుంది. ఇది ఇప్పటికి టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి ఆల్మోస్ట్ నైన్ బ్యాచెస్ బయటకు వెళ్ళాయి. వెళ్ళిన ప్రతి ఒక్కరూ ప్రతి సంవత్సరం టెన్త్ క్లాస్ బ్యాచ్ వాళ్ళు ఎప్పుడు ముప్పై ఐదు మంది, ముప్పై రెండు మంది ఎగ్జామ్ రాస్తే అందులో ముప్పై మందికి పైగా ఐదు వందల మార్కులతో పాస్ అవ్వడం జరుగుతుంది. ఒక ఇద్దరు మాత్రమే సెవెంటీ ఫైవ్, అది కూడా సెవెంటీ ఫైవ్ ఎయిటీ పర్సెంట్ మధ్యలో వస్తారు. మిగతా ముప్పై మంది నైంటీ పర్సెంట్ పర్సెంట్ పాస్ అవుతుంటారు, అబౌవ్ నైంటీ పర్సెంట్. వాళ్ళందరూ ఈ రోజుకి వందల మంది విద్యార్థులు ఈ VPR విద్య నుండి బయటకు వెళ్ళడం జరిగింది. అందులో చాలా మంది తమ తొలి ఓట్లు కూడా మాకేసామని ఈ పిల్లలు వచ్చి మాకు కనిపించి చెప్పడం వాళ్ళని చూస్తే మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. సో మా స్కూల్లో నుంచి వెళ్ళిన ప్రతి బిడ్డ ఈ సమాజానికి ఒక పునాది రాయిగా ఇక్కడి నుంచి మేము పంపిస్తున్నాం. వాళ్ళు ఈ సమాజానికి ఎంతో సేవ చేయాలని, వాళ్ళ వల్ల రాబోయే తరాలు మీరే భవిష్యత్తు కాబట్టి రాబోయే తరాలకి వాళ్ళు ఎంతో అభివృద్ధిలో వెళ్ళి తీసుకుపోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. ఆ ఉద్దేశంతోనే ప్రతి బిడ్డకి ఇక్కడ మేము ఎంతో అధునాతిక విద్యా రంగంలో ఉండే అన్ని మెలకువలతోటి ఇక్కడ మా ప్రిన్సిపల్ సార్ కానీ టీచర్స్ కానీ చాలా డెడికేషన్తో పిల్లలకి చదువు చెప్పడం జరుగుతుంది. ఇంత మంచి మార్క్స్ రావడము అనేది కేవలం సార్ వాళ్ళ కృషి. అదేవిధంగా ఇంట్లో మీరు తల్లిదండ్రులకి నేను ప్రతిసారి చెప్తాను, కొత్తగా ఇక్కడికి అడ్మిషన్ చేయడానికి వచ్చిన పిల్లల తల్లిదండ్రులకి మేము మాత్రమే ఇక్కడ వాళ్ళకి చదువు చెప్తే సరిపోదు, మీరు ఇంట్లో వాళ్ళ గురించి శ్రద్ధ తీసుకోవాలి. వాళ్ళని ఏ విధంగా అయితే మేము అడుగుతున్నామో ఇక్కడికి మీరే చూస్తున్నారు. మీరు వాళ్ళు పిల్లలు అంటే మిమ్మల్ని నేను కించపరచడం కాదు, మీరు పిల్లల్ని ఎగ్జామ్కి తీసుకొని వచ్చేటప్పుడు మీరు ఎలా తీసుకొస్తున్నారో స్కూల్లో అడ్మిషన్ అయిన తర్వాత ఆ పిల్లలు ఎలా మారిపోతున్నారో మీ కళ్ళతో మీరు ప్రతి తల్లిదండ్రులు ఇప్పటికే గమనించుంటారని నేను అనుకుంటున్నాను. కాబట్టి అది జరగాలంటే మీ అందరూ పిల్లల్ని క్రమశిక్షణతో మేము ఇక్కడ ఎట్లా చదువు చెప్తున్నామో ఇంట్లో కూడా అదే క్రమశిక్షణ మెయింటైన్ చేయించాలని చెప్పి నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. ముఖ్యంగా కొంతమంది తల్లిదండ్రులకి ఇక్కడికి వచ్చి వాళ్ళు చదువుకొని ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళకి మీరు, ఎందుకంటే ఇది ప్రిన్సిపల్ సార్ ద్వారా వినడం జరిగింది, వాళ్ళకి విచ్చలవిడిగా వాళ్ళని వదిలేసి కొంతమంది పిల్లల వల్ల మిగతా పిల్లలకి ఇబ్బంది అవుతుందని కూడా సార్ చెప్పారు. కాబట్టి మీరు అలాంటివి లేకుండా పిల్లల్ని క్రమశిక్షణలో పెట్టే బాధ్యత ప్రతి తల్లిదండ్రులకి ఉంది. మేము ఎంత చెప్పినా మీ తోడు కూడా మాకు, మీ సపోర్ట్ కూడా మాకు చాలా అవసరం అని చెప్పి నేను మీకు అందరికీ చెప్తున్నాను. కాబట్టి ఇది ఈ VPR విద్య అనేది Vemireddyprabhakarreddy గారి కళ. ఈ ఫౌండేషన్లో మాకు అత్యంత ఇష్టమైనది ఈ VPR విద్యా స్కూల్.
సో మేము ఇదే విధంగా ఇంకా డెవలప్మెంట్ చేస్తూ ఇంకా ఈ స్కూల్కి ఏమేం చేయగలమో రాబోయే రోజుల్లో ఇంకా చేస్తామని చెప్పి కూడా మీ అందరికీ మాటిస్తున్నాను. ఈరోజు ఇక్కడ సిక్స్త్ క్లాస్లో అడ్మిషన్ జరిగిన పిల్లలకి వాళ్ళ తల్లిదండ్రులకి అందరికీ అభినందనలు తెలుపుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
మహీదర్, హుజీఫా, హుజీఫా ఎక్కడ? Mohammed Ashraf, Mohammed Ashraf, Ashraf, B Sanjana, Sheikh Dawood Raza Ali, Penchala Kaushik, Penchala Kaushik, Pravachana, Dattatreya, Chevuru Sindhu, Chevuru Sindhu, Suhana, Venkatavarshini, Venkatavarshini, Bhavagnalakshmi, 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 Vaishnavi, Charan Sai, Deepanvitha, Deepa Sai, Jishvitha, Jishvitha, నారుగీ నారుగీతిక, Suhan.
Vemireddyprabhakarreddy గారి ఫౌండేషన్ అంటే VPR ఫౌండేషన్ మీద ఈ స్కూల్ టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి జరపడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఎంతో మంది పిల్లలు ఇక్కడి నుంచి చదువుకొని బయటకు వెళ్ళడం మాకు ఎంతో మా ఇద్దరికి చాలా సంతోషం అనిపిస్తుంది. పిల్లలతో వచ్చి ఇక్కడ గడపడం సార్ చెప్తుంటారు, చాలా మనశ్శాంతిగా ఉంటుంది అని చెప్పి. మనము వీళ్ళందరికీ ప్రత్యేకంగా ప్రతి సంవత్సరం కూడా ప్రత్యేకమైన ఎగ్జామ్ పెట్టి ఆ ఎగ్జామ్ ఆల్మోస్ట్ ఉన్నది ముప్పై రెండు సీట్లు అయితే రెండు వందల యాభై మంది వరకు తీస్తారు, రాస్తారు. అందులో మంచి మార్క్స్ ఫస్ట్ తీసుకుంటాం, తర్వాత బిలో పావర్టీ లైన్ చూసి తీసుకుంటాం. అవన్నీ ఒకటికి నాలుగు సార్లు రెఫరెన్స్ చేసి మనం ఇచ్చే ఈ విద్య చాలా బిలో పావర్టీ పిల్లలకి అందాలని, కార్పొరేటివ్ ఎడ్యుకేషన్ ఇవ్వాలని చెప్పి అనుకొని చేసిన సాధనే ఇది. మా ప్రిన్సిపల్ గారు, టీచర్స్ ప్రతి సంవత్సరం చాలా కష్టపడతారు ఈ స్కూల్ సిక్స్త్ క్లాస్ అడ్మిషన్స్ తీసుకోవడానికి. ఎన్ని రికమెండేషన్స్ వచ్చినా, ఈవెన్ ప్రభాకర్ రెడ్డి సార్ కానీ నేను కానీ ఎటువంటి రికమెండేషన్స్ మిగతా కానీ పొలిటికల్ సైడ్ కానీ ఏవి తీసుకోము. ఎందుకంటే దీన్ని పెట్టిన ఈ స్కూల్ పెట్టిన ప్రిన్సిపల్ సారు రిషి వ్యాలీలో చదివి జిడ్డు కృష్ణమూర్తి గారి ఆదర్శాలతో ఈ స్కూల్ ఇక్కడ స్థాపించడం జరిగింది. కాబట్టి తప్పకుండా మీకు ఎవరికైతే సరిగ్గా ఎగ్జామ్ రాస్తారో వాళ్ళకే ఇస్తుంటాం సీట్లు కూడా. ఆ ఇచ్చిన పిల్లలు కూడా మా నమ్మకాన్ని ఎప్పుడు ఒమ్ము చేయకుండా వాళ్ళు టెన్త్ క్లాస్ వెళ్ళేటప్పుడు ప్రతి ఒక్కరు నైంటీ పర్సెంట్ అబౌవ్, ఒక ఇద్దరు మాత్రమే సెవెంటీ ఫైవ్ ఎయిటీ వస్తారు. సో అలా ఇప్పటికి చాలా మంది పంపించున్నాం. వాళ్ళందరూ ఉన్నత విద్యలు కూడా వెళ్ళున్నారు. అదేవిధంగా స్కూల్ ఫస్ట్ వచ్చిన ప్రతిసారి ప్రతి బిడ్డకి టెన్త్ క్లాస్ ఎగ్జామ్లో వాళ్ళకి మేము హయ్యర్ ఎడ్యుకేషన్ కూడా మేమే సపోర్ట్ చేస్తాము. ఎవ్రీ ఇయర్ ఒక బిడ్డని మేము I mean adapt చేసుకొని మేము వాళ్ళ ఎడ్యుకేషన్కి సపోర్ట్ చేస్తూ ఉంటాము. ఇది టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి ఇప్పటి వరకు జరుగుతుంది. మా దగ్గర జరుగుతుంది సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు. ఇంటర్ టెన్త్ క్లాస్ ఎన్ని వచ్చాయమ్మా? ఫైవ్ ఫార్టీ వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఇంటర్లో మేము సపోర్ట్ చేసాం, నైంటీ సిక్స్ పర్సెంట్ వచ్చింది. రాబోయే రోజుల్లో ఆ పాపకి మేము తప్పకుండా సపోర్ట్ చేయబోతున్నాం, ఆమె ఉన్నత విద్యకు కూడా. Thank you. ఒకరోజు చెప్పింది, అమ్మ నేను ఎందుకు తిరుగుతున్నా అంటే నా ఇద్దరు పిల్లలకి నువ్వు చదువు చెప్పిస్తున్నావు, నేను వచ్చి తిరుగుతున్నాను, అప్పుడు దాకా నాకు తెలియదు ఏమో అని చెప్పి చాలా కష్టపడింది నా ఎలక్షన్స్. నేను ఎంత కష్టపడ్డానో, నేనన్నా ప్రచారాలు కూడా పోయాను, నడిచి ఎండలో ఎనభై రెండు పంచాయతీలు గడప గడపకి తిరిగింది నా కోసం.
మీకు ఇంతకన్నా నేను ఏమి ఇవ్వలేను Madam.
చాలా thanks, చాలా thanks.
ఎప్పుడు ఏ పనికైనా నేను ముందుంటాను మేడం.
అదే చెప్పింది నేను అడిగితే, నా పిల్లలకి చదువు చెప్పించా అమ్మా, నేను నీకేం ఇవ్వగలను, అందుకని నేను ఇది చేస్తాను చెప్పి.
అవును మేడం. బిడ్డలు మేకన్నా మేడం మా బిడ్డల భవిష్యత్తు ఇస్తుంది. Thank you, thank you so much.
Counselling first system వస్తుందిలే.